జై హాతీరాం బావా. 15వ శతాబ్దానికి సంబంధించినటువంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి ఇప్పుడిప్పుడే ప్రాధాన్యత వస్తుంది. బంజారాల అస్తిత్వం నిలబడడానికి మా ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం కూడా సహకరిస్తుంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కనుక ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, బిఆర్ నాయుడు గారికి హృదయపూర్వకంగా బంజారా జాతి పక్షాన వారికి రామ్ రామ్ తెలియజేస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. కారణం ఏంటంటే, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి పరమభక్తుడిగా ఉండేటువంటి హాతీరాం బావాజీపై అనేక కథనాలు ఉన్నాయి. సినిమాల రూపంలో తీయబడినటువంటి కథనాలు ఉన్నాయి. వారు చేసినటువంటి సేవలు అది ఆ దేవుడే మెచ్చుకున్నాడు. మెచ్చుకునే వారితోని స్వయంగా పాచికలాడినటువంటి చరిత్ర హాతీరాం బావాజీకి ఉంది. రాజు పెట్టినటువంటి ఒక పరీక్షలో నెగ్గి హాతీరాం బావాజీగా బిరుదు పొందినటువంటి బాదావత్ ఆశారాం బల్జోత్, వారి అసలు పేరు బాదావత్ ఆశారాం బల్జోత్, ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతదేశానికి వచ్చి ఆ స్వామివారికి భక్తుడై వారి ఆజ్ఞతోటే, వారి అనుమతితోటే జీవ సమాధి అయినటువంటి చరిత్ర ఉంది. ఆ వారి జీవ సమాధి మరి జన్మదినాన్ని కూడా నిన్న ఇవాళ ఘనంగా భారతదేశంలో ఉండేటువంటి బంజారాలతో పాటు విదేశాలకు సంబంధించిన బంజారాలు కూడా ప్రతి సంవత్సరం వారి ఏదైతే వర్ధంతి బర్సి, వారి సజీవ సమాధి అయిన రోజును బర్సి దినంగా, వారి జన్మదినాన్ని నిన్న ఇవాళ తిథిని బట్టి అంటే జూలై మాసంలో జన్మించినట్టుగా చరిత్ర చెప్తుంది. అయితే నిన్న దిగువ తిరుపతిలో బ్రహ్మాండంగా దాదాపు 1000 మంది ఈ దేశంలో ఉండేటువంటి మహంతులు, సంతు సాధువులు, వారితో పాటు చాలామంది నాయకులు, కళాకారులు, banjara TV ఛానల్స్ అందరూ పాల్గొనడం, అది నిన్న దానికి తగిన ప్రచారం వచ్చింది. మరి ఇవాళ అంటే ఇవాళ 30 జూన్ నాడు జరిగినటువంటి, అంటే కొండపైన ఉండేటువంటి వెంకటేశ్వర స్వామికి తూర్పు మాడవీధిలో రైట్ సైడ్‌కి ఉండేటువంటి ఎత్తైనటువంటి ప్రదేశంలో ఒక భక్తుడు పాచికలాడుతున్నట్టు, వెంకటేశ్వర స్వామి ఒక భక్తునితో పాచికలాడుతున్నటువంటి దృశ్యం మనం ఎవరైతే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తామో మనం కనబడతా ఉంది. అది ఆ దర్శించుకునే వాళ్ళతో అతను ఎవరో కాదు, అతనే హాతీరాం బావాజీ. అయితే ఇవాళ జరిగినటువంటి దాంట్లో ఒక చరిత్రాత్మకమైనటువంటి మార్పు, ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకొని బిఆర్ నాయుడు గారు, తిరుమల తిరుపతి దేవస్థానం ఒక చైర్మన్ గారు స్వయంగా మా ఆహ్వానాన్ని మన్నించి వారు వచ్చి ఆ భోగ్ భండారంలో పాల్గొని ఆ తర్వాత హాతీరాం బావాజీ ఏదైతే చైర్ ఉందో, గది అంటాం, గది, ఆ కూర్చుండేటువంటి స్థలాన్ని సందర్శించి వారి ఆశీర్వాదాలు తీసుకొని మా సంప్రదాయాలతో వారిని స్వాగతం పలికాం. వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఇదంతా చూసిన తర్వాత ఇక్కడ వచ్చే భక్తులు కూడా బంజారాలే గనక తగిన న్యాయం, మీ కోరికలు ఏమైతే ఉన్నాయో, గత ప్రభుత్వం ఏదైతే మీకు ఆ అవకాశం ఇచ్చిందో దాన్ని నేను ఆ కోరికలు తీర్చడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నందుకు మరోసారి బిఆర్ నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా జాతి నాయకులు ఎవరైతే ఉన్నారో, సాధువులు ఎవరైతే ఉన్నారో చాలా కష్టపడ్డారు. 2-3 రోజులు ఇక్కడ ఉండేటువంటి యువకులు వాళ్ళు, వాళ్ళ శ్రమ అది సక్సెస్ కావడానికి శ్రమపడి సక్సెస్ చేసిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుస్తూ, త్వరలో హైదరాబాద్, విజయవాడలో మరి మొత్తం దేశవ్యాప్తంగా ఉండేటువంటి ముఖ్య నాయకులు, ఇది ఎవరో పిలిచేది కాదు, మేము ఒక మెసేజ్, ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసి హాతీరాం బావాజీ ప్రొటెక్షన్ కమిటీ ఏదో ఒకటి పెట్టి పెడతాం. దాంట్లో మీరంతా సభ్యులు కాండి. అయితే ఏ విషయమైనా దాని ద్వారా చేస్తాం. ఏది ఏమైనా హాతీరాం బావాజీ మఠం బంజారాల వారసత్వ సంపదగా గుర్తించడానికి మనం ప్రయత్నించాలి. ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఉన్నాయో హాతీరాం బావాజీ మఠను స్థాపించి అందులో బంజారాలను చైర్మన్ చేయాలని కానీ ఉంది. మేము అదే కోరుతా ఉన్నాం. అది ఆ లెటర్కి ఇప్పటి వరకు సంబంధిత మహంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జవాబులు ఇవ్వకపోవడంతో మఠ ఏర్పడలేదు, ట్రస్ట్ బోర్డు ఏర్పడలేదు. వారికి ఉన్నటువంటి స్థిర చిరాస్తులన్నీ అన్యాక్రాంతమవుతుంది, మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒక వంతైతే, రెండో దిక్కు ఏదైతే ఈ స్థాయికి హాతీరాం బావా స్వామి వెంకటేశ్వర స్వామి గురించి కృషి చేసి ఆ భక్తిని ప్రదర్శించి ఇంత గొప్ప పేరు తెచ్చి అతన్ని బాలాజీగా నామకరణం చేసినటువంటి హతిరాం బావాజీ ప్రాచుర్యం తగ్గుతూ ఉంది. కనుక హతిరాం బావాజీ యొక్క ప్రాచుర్యాన్ని పెంచుతూ వెంకటేశ్వర స్వామికి ఇంకింత పేరు తీసుకురావడానికి బంజారా సమాజం, ఈ దేశంలో ఉన్న 12 కోట్ల బంజారాలు మేము కృషి చేస్తామని మేము హామీ ఇస్తూ, మరి త్వరలోనే జరిగే కార్యక్రమానికి అందరూ పాల్గొని సహకరించాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను.